హలో అండి, welcome back to Venus kitchen. బొబ్బట్లను శనగపప్పుతో కానీ పెసరపప్పుతో కానీ లేదా బొంబాయి రవ్వతో కానీ చేస్తూ ఉంటాం కదండి. వేటితో చేసినా కూడా చాలా బాగుంటాయి. అయితే ఇప్పుడు చెప్పిన వాటిలో వేటితో చేసినా కూడా పూర్ణం ప్రిపేర్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ముందుగా పప్పులనైనా రవ్వనైనా ఉడికించుకోవాలి, తర్వాత పాకంలో మళ్ళీ ఉడికించుకోవాలి. ఇవేమీ లేకుండా చాలా సింపుల్గా బ్రెడ్ తోటి బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూద్దాము. మీరు ఈ బ్రెడ్తో బొబ్బట్లు చేసినట్లయితే పూర్ణం ప్రిపేర్ చేయడానికి 10 నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదండి. మొత్తం ఒక 30 నిమిషాల్లో చాలా ఈజీగా ఈ బొబ్బట్లను చేసేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రెడ్ బొబ్బట్లను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి బదులుగా మైదా పిండినైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోవాలి. బొబ్బట్ల కోసం కలుపుకునే తోపు పిండిలో ఇలా కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకోవడం వలన చల్లారిపోయిన తర్వాత కూడా బొబ్బట్లను తినేటప్పుడు పైన తోపు సాగకుండా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని చపాతీ పిండిలా కాకుండా మరి కొంచెం సాఫ్ట్గా ఇలా చేతికి అంటుకునే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకుని మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. బొబ్బట్లకి నెయ్యి అయినా నూనె అయినా ఎక్కువగానే పడుతుందండి. పిండిని నూనె వేసుకుని నానపెట్టుకోవడం వలన Bobbatlu సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న ఈ పిండిని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల స్టఫింగ్ని ప్రిపేర్ చేసేసుకుందాము. అందుకోసం నేను ఇక్కడ 5 బ్రెడ్ పీసులను తీసుకున్నానండి. నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ ఉపయోగిస్తున్నాను. మీరు బ్రౌన్ బ్రెడ్ అయినా సరే తీసుకోవచ్చు. ఏ బ్రెడ్నైనా ఉపయోగించుకోవచ్చు, కానీ మిల్క్ బ్రెడ్తో అయితే రుచి ఒకలా ఉంటుంది, బ్రౌన్ బ్రెడ్తో మరోలా ఉంటుంది. అలాగే బ్రౌన్ బ్రెడ్తో చేసిన బొబ్బట్ల రంగు మరి కొంచెం ముదురు రంగులోకి వస్తాయి. తీసుకున్న బ్రెడ్ పీసెస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్ని బ్రెడ్లని ఇలా కట్ చేసుకున్న తర్వాత పొడిగా ఉండే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకుని బ్రెడ్ క్రమ్స్లా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బ్రెడ్ క్రమ్స్లా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకుని అందులోకి అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులోకి అరకప్పు వరకు నీళ్ళను కూడా వేసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి.
పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్లను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని అందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నేనైతే పిండిని కలుపుకునేటప్పుడు, ఒత్తుకునేటప్పుడు మాత్రమే నూనెను ఉపయోగిస్తానండి. మిగిలిన అన్ని చోట్ల నెయ్యితోనే చేస్తాను. మీరు పూర్తిగా నెయ్యి లేదా పూర్తిగా నూనెతో అయినా సరే చేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులను వేసుకుని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. జీడిపప్పు పలుకులను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. జీడిపప్పులను వేయించుకున్న తర్వాత అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న బ్రెడ్ క్రమ్స్ని కూడా వేసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్కి వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఈ బ్రెడ్ క్రమ్స్ మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నిదానంగా లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టినా కలపకుండా ఫ్రై చేసినా కూడా ఇవి తొందరగా మాడిపోతాయి. ఇవి ఏమాత్రం మాడిపోయినా కూడా స్టఫింగ్ టేస్ట్ అనేది బాగోదు. లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఇలా మంచి రంగు రావడానికి 5 నిమిషాల దాకా టైం పడుతుంది. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్లను వడకట్టుకుని వేసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ అంతా కూడా బాగా వేగిపోయి ఉంటాయి కాబట్టి బెల్లం నీళ్లు వేసేసరికి నీళ్లు మొత్తాన్ని బాగా పీల్చుకుని వెంటనే స్టఫింగ్ అంతా కూడా దగ్గరగా అయిపోతుంది. ఒక నిమిషంలోనే ఇలా దగ్గరగా అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని కలుపుకోవాలి. స్టఫింగ్లో నట్స్ వేసుకుంటే బొబ్బట్లను స్ప్రెడ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుందేమోనని అనుకోవచ్చు. అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుని వేసుకుంటే ఇబ్బంది ఏమీ ఉండదు. ఈ స్టఫింగ్ ప్యాన్ నుంచి సెపరేట్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా దగ్గరగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అయితే అలాగే ప్యాన్లో వదిలేసినట్లయితే మరి కొంచెం రంగు మారుతుంది కాబట్టి కొద్దిసేపు ఇలా కలుపుతూ ఉండాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా ముద్దను తీసుకుని ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఈ బ్రెడ్ స్టఫింగ్ మరీ సాఫ్ట్గా కానీ అలా అని గట్టిగా కూడా ఉండదండి, మీడియంగా ఉంటుంది. అందువలన చేతులకి నెయ్యి, నూనె లాంటివి రాసుకోవాల్సిన అవసరం లేకుండానే చాలా ఈజీగా ఈ ఉండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం స్టఫింగ్ తోటి ఉండల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు బొబ్బట్లను చేయడం కోసం బటర్ పేపర్ని తీసుకోండి. బటర్ పేపర్కి నెయ్యిని కానీ నూనెని కానీ రాసుకోండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దలను తీసుకోవాలి.
అయితే లోపల పెట్టుకునే స్టఫింగ్ బాల్ కంటే కూడా పైన పెట్టుకునే తోపు పిండి అనేది తక్కువగా ఉండేటట్లుగా చూసుకోండి. ఇలా పిండిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ బాల్ని ఈ పిండి మధ్యలో ఉంచుకుని ఇలా అన్ని వైపుల నుంచి క్లోజ్ చేసుకుని ఈ ముద్దను వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు అవసరమైతే నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవచ్చు. వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలాగే బటర్ పేపర్తో సహా పెనం మీద వేసుకుని బటర్ పేపర్ని తీసేసి ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే చేత్తో తీసుకునైనా సరే పెనం మీద వేసుకోవచ్చు. చేత్తో తీసిన ఏమాత్రం షేప్ అవుట్ అవ్వవండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద తవాని పెట్టుకుని కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. తర్వాత రెడీ చేసుకున్న బొబ్బట్లను పెనం మీద వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటూ రెండు వైపులా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా బొబ్బట్లను చేసేటప్పుడు నెయ్యి నూనె ఎక్కువగా ఉపయోగించడం ఇష్టం లేకపోతే పిండిని కలుపుకునేటప్పుడు, స్టఫింగ్ని ప్రిపేర్ చేసేటప్పుడు నెయ్యి నూనె తగ్గించి వేసుకుని, అలాగే పిండిని ఒత్తుకునేటప్పుడు చపాతీల్లాగా పొడిపిండితోటి రోల్ చేసుకుని తీసుకోవచ్చు. ఇలాగే మిగిలిన బొబ్బట్లను కూడా ప్రిపేర్ చేసుకోండి. నేను చూపించిన క్వాంటిటీతో అయితే దాదాపుగా 12 వరకు బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ bobbatlu 2 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. బ్రెడ్ ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటుంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ బ్రెడ్ బొబ్బట్లను ఒక 30 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే సాఫ్ట్గా చాలా చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. మీరు కూడా వీటిని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.